AlluArjun ఇరుక్కున్నాడా, ఇరికించారా? మొన్న మధ్య ఒక రిటైర్డ్ అధికారి యూపీ వెళ్ళొచ్చారు. సినిమాలతో ఏమాత్రం పరిచయం లేని ఆ పెద్దాయన అక్కడ అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ భారీ కటౌట్లు చూసి ఆశ్చర్యపోయారట. దారింటిపోతున్న కుర్రాళ్లలో ఒకరిద్దరిని పిలిచి ఏందిరా ఇవన్నీ అంటే ఆ ఇద్దరికి నార్త్లో ఫుల్ ఫాలోయింగ్ ఉందని చెప్పారట. భాష తెలియనోళ్లు అంతగా అభిమానిస్తుంటే ఇక్కడేమో అల్లు అర్జున్ను కేసుల్లో ఇరికించి ఒకరోజు చంచల్గూడ జైల్లో ఉంచడం బాలేదంటూ ఆయన మనసులో మాట పంచుకున్నారు. నిజమే, అల్లు అరవింద్ కొడుకుగా, మెగాస్టార్ మేనల్లుడిగా గంగోత్రి తెరంగేట్రం చేసిన ఒక మామూలు పిల్లాడు 20 ఏళ్లలో ఐకాన్ స్టార్ గా ఎదగడం అంత ఈజీ ఏం కాదు. The great director Raghavendra Rao, Kodandaramireddy తమ కొడుకుల్ని హీరోలుగా పరిచయం చేసినా జనం ఆదరించలేకపోయారు. నవ్వులకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈవీవి సత్యనారాయణ కొడుకులిద్దరిలో ఒకడు మాత్రమే సక్సెస్ కాగలిగాడు. నందమూరి ఇంట మూడో తరంలో ఎన్టీఆర్, నాలుగో తరంలో ఎవరు అనేది ఇప్పటికీ తేల్చుకోలేని విషయం. మహామహులకే సాధ్యం కాని స్టార్డమ్ను తెచ్చుకున్న అల్లు అర్జున్ చేసిన తప్పేంటి? తనను తాను నిరూపించుకొని అదే పొగరుతో ఉండటమే. ఒక్క మాటలో చెప్పాలంటే అల్లు అర్జున్ కాబట్టి SandhyaTheatre తొక్కిసలాటకు పూర్తి దోషిగా మార్చారు. అదే ప్లేస్లో ఏ బాలకృష్ణో మరో జూనియర్ ఎన్టీఆర్ ఉంటే అసలు విషయం బయటకు పొక్కేది కాదు. బాలయ్య కొడితే అభిమానులకు పండగ, ఎన్టీఆర్ తిడితే ఆశీర్వచనాలు. అదే చిరంజీవి కాస్త కటువుగా మాట్లాడితే చూసారా ఎంత పొగరో అంటారు. అదే ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలోనూ జరిగింది. డిసెంబర్ 4న ప్రీమియర్ షో చూసేందుకు వస్తున్నానంటూ ముందుగానే పోలీసులు థియేటర్ యాజమాన్యానికి సమాచారం ఇచ్చారు. వారి నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రాగానే థియేటర్కు వెళ్లాడు. ఎలాగూ వెళ్లాడు కాబట్టి బయట ఉన్న అభిమానులకు పలకరించేందుకు కారు పైకి ఎక్కాడు. చేతులూపాడు. వారిలో ఉత్సాహాన్ని నింపాడు. భారీగా జనం రావడంతో ఊపిరాడని స్థితిలో కొందరు ఉక్కిరి బిక్కిరి అయ్యారు. ఊపిరాడని పరిస్థితిలో చాలా మంది కింద పడిపోయారు. అప్పటికే భర్త కోసం లివర్ దానం చేసి వైద్య చికిత్స తీసుకుంటున్న రేవతి సరైన ఆక్సిజన్ అందక మరణించింది. డాక్టర్లు కూడా అదే చెప్పారు. అక్కడ తొక్కిసలాట జరగలేదని, అదే జరిగితే ఆమె శరీర భాగాలపై గాయాలు, ఎముకలు విరిగి ఉండేవన్నారు. అటువంటి ఆనవాళ్లు ఏమీ లేకపోవడంతో శ్వాస అందక మరణించినట్లు ధృవీకరించారు. పవన్ కళ్యాణ్ అన్నట్లు అల్లు అర్జున్ను ఏకాకి చేశారు. SandhyaTheatre భుజం మీద తుపాకీ పెట్టి ఆయనపై గురిపెట్టారు. సీఎం రేవంత్ రెడ్డికి ఎందుకో సినిమా వాళ్లంటే మొదటి నుంచి నెగిటివ్ గానే ఉంటున్నారనే విమర్శలున్నాయి. డ్రగ్స్ కేసుల్లో సినిమా వాళ్లు పట్టుబడినా వదలనంటూ తెగేసి చెప్పారు. పైగా సైబర్ నేరాలు, డ్రగ్స్ పై సినిమా వాళ్లు జనానికి అవగాహన కల్పించేలా షార్ట్ ఫిల్మ్స్ తీసి ఇవ్వాలని రూల్ పెట్టారు. అంతవరకు బాగానే ఉన్నా అట్నుంచి సరైన స్పందన రాలేదు. ఒక్క చిరంజీవి తప్ప మిగతా వారెవరూ సీఎం ఆలోచనలపై స్పందించలేదు. అది కూడా సీఎం రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. అసలే కాక మీద ఉన్న సమయంలో అల్లు అర్జున్ సినిమా థియేటర్ గొడవ బయటపడింది. సినిమా వాళ్లపై అక్కసు, రాజకీయంగా ప్రతిపక్షాల నుంచి ఎదురవుతున్న సవాళ్ల నుంచి జనం దృష్టి కాస్త మళ్లించేందుకు ఇదొక అవకాశంగా మారిందంటూ కేటీఆర్, హరీష్ రావు తేల్చి చెప్పారు.
మరోవైపు AlluArjun 2024 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి తరపున ప్రచారం చేయడం ఏపీలో టీడీపీ జనసేనకు నచ్చలేదు. అప్పటికే మెగా ఫ్యామిలీ అంటే లెక్కలేని తనంగా AlluArjun మాటలు, తాను పవన్ కళ్యాణ్, చిరంజీవి పేర్లు చెప్పకుండా Pushpa 2 ఈవెంట్స్ లో AlluArjun ఆర్మీ వల్లనే ఇలా ఎదిగానంటూ చెప్పడం వంటివి ఇటు రాజకీయంగా అటు సినిమా పరంగా అల్లు అర్జున్ను ఒంటరిని చేశాయి. ఇదంతా అల్లు వారి అబ్బాయి అహంకారమేననే విషయం జనాల్లోకి బాగా చేరింది. అటువంటి సమయంలోనే సంధ్యా థియేటర్లో రచ్చ పుష్పను దోషిగా చేసింది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏమిటంటే పుష్ప 1 రిలీజ్ అయి సక్సెస్ వచ్చాక Pushpa 2 షూటింగ్ సమయంలో కేశవ పోలీస్ కేసులో ఇరుక్కున్నాడు. ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లికి నిరాకరించడంతో ఆమె ఆత్మహత్య చేసుకుంది. దీంతో కేశవ జైలుకెళ్లాడు. షూటింగ్ వాయిదా పడింది. ఇప్పుడు Pushpa 2 సమయంలోనూ ఒక మహిళ మరణించింది. పుష్పరాజ్ను ఒకరోజు చంచల్గూడ జైల్లో ఉంచింది. Pushpa 3 అప్పుడు ఎవరెలా ఏ కేసులో ఇరుక్కుంటారనేది సినిమా యూనిట్లో చర్చ జరుగుతుంది. పుష్ప అంటే ఫ్లవర్ కాదు, నిజంగా క్రైమే.